హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజైతే మేము ఊర్లో అమ్మవారికి ముత్యాలమ్మ తల్లికి అయితే పెట్టుకుంటున్నాము. అంటే మనం హైదరాబాద్లో బోనాలు ఆషాఢ మాసంలో ఎలా చేస్తామో మా సైడ్ అయితే శ్రావణ మాసంలో చేస్తారనమాట. అంటే మాది కూడా తెలంగాణనే, కాకపోతే ఫస్ట్ నుంచి శ్రావణ మాసంలో చేయటం అలవాటు కాబట్టి అదే ఫాలో అవుతున్నాం ఇప్పుడు ఇప్పటికీ కూడా మేము. కాబట్టి శ్రావణ మాసంలోనే మేము ఇంట్లో అలాగే ముత్యాలమ్మ తల్లికి కూడా పెట్టుకుంటూ ఉంటామన్నమాట. మేము ఎలా చేస్తాము అన్నది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అంటే ఎన్ని చేసినా మనం అమ్మవారికే కాబట్టి, కాకపోతే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సైడు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారనమాట. మేము మా సైడు అంటే మా అత్తగారు వాళ్ళు ఎలా చేస్తారన్నది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అమ్మవారికి ప్రసాదాలు అయితే చేస్తాం కాబట్టి అవి ఏమేమి చేస్తామో చూద్దాం. ముందుగా అమ్మవారికి అయితే పరమాన్నం అంటే పాలు పొంగిస్తాం. ఎక్కువ పులగం పరమాన్నం ఇలా చేసుకుంటాం కాబట్టి మేమైతే పరమాన్నం చేస్తాం. కాబట్టి అమ్మవారికి అయితే ముందుగా పరమాన్నం అయితే చేయాలి. దానికోసమని ముందుగా గిన్నెని అంటే ఇత్తడి గిన్నెని తీసుకొని దానికి పసుపు రాసేసి బొట్లు పెట్టుకున్న తర్వాత పాలు పోసుకొని స్టవ్ మీద పెట్టేసి పాలు పొంగిన తర్వాత బియ్యం వేసుకోవాలి. అన్నం చూసారు కదా, ఈ విధంగా కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత రెండు యాలక్కాయలు కూడా వేసుకొని ఆ తర్వాత ఒక పావు కిలో వరకు బెల్లాన్ని కూడా దంచుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా బెల్లాన్ని కూడా వేసిన తర్వాత దీనిని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకొని చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పరమాన్నం కొంచెం లూజుగా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆపేసుకోండి, ఎందుకంటే మరి దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆపేస్తే గట్టి పడిపోతుంది. అందుకని ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకున్నామంటే సరిపోతుంది. పరమాన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గారెలు చేస్తున్నాం నేను మా తోటికోడలు. గారెల కోసం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. ఇప్పుడు గారెలను అయితే చేసుకున్నాం. మేమైతే పెసరగారెలు చేసినాం. పెసరగారెలైనా చేసుకోవచ్చు లేదా బొబ్బరి గారెలైనా సరే, రెండిట్లో ఏమైనా చేసుకోవచ్చు అమ్మవారికి. కాబట్టి ఇక్కడ మేము పెసరగారెలు అయితే చేస్తున్నాం.
నువ్వు అవ్వడతలే. ఓకేనా?
గారెలు చేయడం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది.
చింగ్ చింగ్.
ఇప్పుడు బూరెలు కూడా చేసుకోవాలి కాబట్టి బూరెల కోసం కూడా బెల్లాన్ని నలగొట్టేసి కరగబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం బియ్యపిండి, తడి బియ్యపిండి అయితే మేము తీసుకొని ఈ విధంగా పిండిని అయితే కలుపుకున్నాం. మా అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ గోధుమ పిండి బూరెలు చేస్తారు, బియ్యం పిండితోటి కాకుండా గోధుమ పిండి బూరెలు అయితే చేస్తారు. కాకపోతే మా అత్తయ్య వాళ్ళు అయితే బియ్యం పిండే వాడతారు కాబట్టి బియ్యం పిండితో అయితే మేము బూరెలు చేస్తున్నాం.
ఫ్లాష్ ఆన్ చేయరా?
దీంట్లో దీనికి వీడికి దోశలు పోతాను, వాడికి తినిపించు.
బూరెలు చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. పరమన్నం, గారెలు, బూరెలు అయితే అయి కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే మేము దోశలు చేయాలి కాబట్టి దోశలు కూడా చేస్తున్నాము. ఇక్కడ మా శిరీష అయితే దోశలు కూడా చేయడం కంప్లీట్ అయిపోయింది. దోశలు పోసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఇంకొంచెం పని ఉంటుంది కాబట్టి ఇంట్లో పని అయితే చేసుకోవాలి. దానికోసం ముందుగా గడప కాడ మేము పూజ చేసుకుంటాం కాబట్టి గడప దగ్గర మొత్తం కూడా పసుపు రాసేసుకొని ఆ తర్వాత ముగ్గులు వేసుకోవాలి. మేము ఆల్రెడీ పసుపు రాసి ముగ్గు వేసి కూడా బొట్టు పెట్టినాం. కాకపోతే మా వాడు మొత్తం జరిపేసిండు. అందుకని మళ్ళీ అటు సైడ్ మళ్ళీ పసుపు రాసేసి నేనైతే ముగ్గు వేస్తున్నాను. నేను మళ్ళీ వేయటం అయింది, మా వాడు మళ్ళీ జరపటం కూడా అయిపోయింది.
మమ్మీ వాడిది కూడా పాడు చేస్తున్నాడు మమ్మీ.
ఏయ్! ఇగో శిరీష చూడు, తుడుపుతాడు మరి. కాలుతోటి
కాలు ఫస్ట్.
మొత్తం కాదు, అసలు దొడవద్దు అంతే.
తప్పు, దేవుడు కదా నాన్న. దండం పెట్టుకో, బొట్టు పెట్టుకోపో.
అరే
ఇదిగో అమ్మా, ఇది కూడా ఒకసారి.
మమ్మీ
వాము శిరీష చూసినానే.
అదేంది?
చెప్పులు పోతాడమ్మా ఎవరికి దర్శనం దర్శనం.
అయ్యమ్మా, నేనే తప్పుకున్నా. అజ్జా
చూసారు కదా, నేను వేస్తూనే ఉన్నా, వాడు జరుపుతూనే ఉన్నాడు. అదే పని పొద్దుటి నుంచి అయితేనే కూడా ఉంది.
అన్ని గుళ్ళు తిరుగుతామా నాన్న ఇప్పుడు?
ఇప్పుడైతే గడప కాడ అయిపోయిన తర్వాత దోశలు కొన్ని తక్కువైనాయి అంటే ఇక్కడ మా అత్తయ్య అయితే దోశలు వేశారు.
మళ్ళీ
మళ్ళీ చూసారు కదా, ఒక ప్లేట్లో తొమ్మిది, ఇంకో ప్లేట్లో ఐదు అయితే వేసాము మేము. ఇక్కడ మా పెద్దత్తనైతే కంకణాలు చేయమంటే కంకణాలు అలాగే అమ్మవారికి ఇలా దూదితోటి ఇవైతే చేస్తూ ఉంది.
మా అత్తగారు మీ అత్తగారు చేసే పద్ధతి పోనీయకుండా మేము కూడా ఇలాగనే చేస్తున్నామమ్మా. శ్రావణ మాసంలో ముత్యాలమ్మను పెట్టుకొని ఇంటి ముందు గుమ్మానికి ఇట్లా చేస్తారు.
ఇట్లా
ఈ దేవుడి దగ్గర పూజలు చేసి కోడళ్ళు, కొడుకులు, కూతుర్లు, అల్లుళ్ళు, మనవాళ్ళు, మనవరాళ్ళతోటి అందరూ ఇలా పూజలు చేసుకుంటారు. పిల్ల పెద్ద చిన్న అంతా మంచిగా చల్లగా ఉండాలి, సిరి సంపదలు కలగాలని చేస్తారు సిద్ధాంతంగా. మేము మా అత్తగారు మేము చేస్తున్నాం, మాయి మా కోడళ్ళు చేయాలి, కూతుర్లు, మనవరాళ్ళు, మనవాళ్ళు పోనీయకుండా సిద్ధాంతం పట్టించుకొని చేస్తారు ఇట్లా. ఇది అమ్మవారు అక్కడ ముత్యాలమ్మ కాడ వేస్తారు.
ఇక్కడ ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లో దేవుడి దగ్గర కూడా దీపం పెట్టేసుకొని ఆ తర్వాత మా ఇంట్లో ఉన్న ఉప్పులమ్మ తల్లికి కూడా మేమైతే పూజ చేసుకుంటాము. అక్కడ కూడా మనం చేసుకున్న ప్రసాదాలు కూడా తీసుకెళ్ళిపోయి
కట్ట సగం అడ్డం వస్తుంది.
అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టుకోవాలి కాబట్టి ఇక్కడ కూడా ఫస్ట్ అయితే అమ్మవారిని గుడిని మొత్తం కూడా శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ అయితే వేసుకోవాలి.
మమ్మల్ని జరుగు, నేను దేవుడు.
మా అత్తయ్య గారు ఆల్రెడీ గుడిని కడిగేసి పసుపు కుంకుమ వేసేసి దీపం కూడా వెలిగించారు మేము ఇంట్లో పనిచేసే లోపల.
ఎక్కడ దేవుడు ఎందుకుంటది దేవత
కాబట్టి ఇప్పుడు నేను మా తోటికోడలు కూడా గుడి దగ్గరకు వచ్చేసి ఇక్కడ పసుపు కుంకుమ మొత్తం కూడా
చెప్పు.
ఇది ఊపుతున్నాడు పిన్ని.
వేసేసి మేము చేసిన ప్రసాదాలు కూడా అమ్మవారికి అయితే పెట్టాము.
ఇట్రా ఫస్ట్ పై దూరా.
నేను కూడా
మన ఇద్దరు వెళ్ళిపోదాం, మన ఇద్దరు వెళ్ళిపోదాం ఆ గుడికి. ఇలా కొబ్బరికాయ
ఇప్పుడు మమ్మీ వచ్చేసింది.
దాంట్లో అయితే నీళ్ళు ఉన్నాయి.
దాంట్లో నీళ్ళు ఉన్నాయా? ఉంటాయి.
నా దాంట్లో
మేము ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా అమ్మవారి దగ్గరికి వచ్చేసి పసుపు కుంకుమ వేసేసి
కొట్టేది లాగండి.
నీళ్ళు పట్టుకోవాలి కొట్టాలా?
నైవేద్యాలు అయితే చూపించాము.
ఫస్ట్ కొబ్బరికాయ కొట్టు, దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టు.
ఇక్కడ కొట్టాను.
చేపట్టుకుంటా.
ఇంకా నువ్వు జరుగు. ఆ గ్లాసులో నీళ్ళు దీంట్లో పోసి ఆ గ్లాసులో పోయి, లేకపోతే తాగుతారు.
నేను తాగుతా, నేను తాగుతా.
ఆగు, తాగుదు, ఆగు ఆగు ఆగు, ఒక రెండు నిమిషాలు ఆగు, రెండు నిమిషాలు ఆగు.
దేవుడు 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 దేవుడికి మంచి లేదు.
సేమ్ సేమ్.
ఇప్పుడు వాటర్ వాటర్.
పిన్ని గ్లాసు కూడా కొంచెం పసుపు పెట్టాలి. పసుపు కుంకుమ పెట్టి తీయాలి.
తీయాలిగా.
ఎట్లా కొట్టావు?
మమ్మీ కొబ్బరికాయ ఎలా?
నేను ఎవరితో కొట్టుకోకూడదు. సాయన్నలతో మంచిగా ఆడాల. ఒక సాయం జడ పెట్టుకుంటా.
ఇక్కడ గుడి దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో గడప దగ్గర పూజ, గడప దగ్గర పూజ కోసం అయితే మేము ఇక్కడ వాయనం కూడా ఇస్తాం కాబట్టి మాకు వరుస అయిన వాళ్ళని అంటే ఆడపడుచులు ఉంటారు కదా, అలా వదిన మరదళ్ళు అక్కడ వాయనం అయితే తీసుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడైతే వాయనం కోసం వచ్చిన వాళ్ళందరికీ మేము కూడా అలాగే మొత్తం పసుపు రాసుకుంటున్నాం కాళ్ళకి. ఇలా వచ్చిన వాళ్ళకి పసుపులు రాసేసి కుంకుమ అలాగే గంధం కూడా పెట్టేసుకున్న తర్వాత గడప దగ్గర అయితే పూజ చేసుకోవాలి.
నేను ఇందాక ఆల్రెడీ ముగ్గు కూడా వేసి ఉంచాను కదా. ఇప్పుడు మనం చేసుకున్న ప్రసాదాలు ఉన్నాయి కదా, దోశలు, అలాగే గారెలు, బూరెలు, పరమన్నం అవన్నీ కూడా ఒక ప్లేట్ అటు ఒక ప్లేట్ ఇటు రెండు వైపులా పెట్టేసుకొని అందరూ కూడా దండం పెట్టుకోవాలి. అలాగే ఈ విధంగా నైవేద్యం అయితే చూపించాలన్నమాట. ఒక పక్క తొమ్మిది దోశల ప్లేటు, ఇంకో పక్క ఐదు, లేదు అనుకుంటే పదకొండు తొమ్మిది దోశలు అలా పోసుకొని అయితే అటువైపు ఇటువైపు పెట్టేసి ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా దండం పెట్టుకోవాలన్నమాట. వీటినే ఇప్పుడు వాయనంగా తీసుకుంటాం. అంటే ఆడపడుచులు ఉంటారు కదా, వదిన మరదళ్ళు, వాళ్ళతో పాటు అటు సైడు ఇటు సైడు కూర్చొని అలా వాయనం అయితే తీసుకుంటారంట. ఇది మా అమ్మ వాళ్ళకు కూడా లేదు చేయటం. మా అత్తగారింటికి వచ్చిన తర్వాతే ఇలా చేయటం చూశాను నేను కూడా ఫస్ట్ టైము. అలాగే మా శిరీష కూడా అంతే, వాళ్ళ అమ్మ వాళ్ళ సైడ్ కూడా లేదంట, అది కూడా ఫస్ట్ టైమే చూడటం. కాకపోతే నేను చాలాసార్లు తీసుకున్నాను, ఇంతవరకు అయితే శిరీష ఇప్పటిదాకా అయితే తీసుకోలేదు. ఈసారి అయితే శిరీషనే తీసుకుంటుంది. ఎలా తీసుకుంటారు దీనిని అన్నది అయితే చూసేయండి.
శిరీష ఫస్ట్ టైమా ఇప్పుడు?
ఇదే పెద్ద పట్టుకున్నావుగా, అరచేతిలో పట్టుకోది. ఇగో ఇట్లా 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 వేసుకో. ఇస్తేనమ్మ వాయనం పెద్దగాను.
ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం,
పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం,
ఇటు తిప్పు, ఇటు తిప్పు. ఇస్తేనమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
జాగ్రత్త.
మూడు సార్లు
ఇస్తేనమ్మ వాయనం.
ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం,
తిప్పి దానికి మళ్ళీ
మూడు సార్లు.
ఇస్తేనమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
ఈ విధంగా మూడు సార్లు వాయనం తీసుకున్న తర్వాత వీటిని దేవుడి దగ్గర పెట్టేసుకొని దండం పెట్టుకొని ఒకటి ప్లేటు మనకి, అలాగే ఇంకొక ప్లేటు వాయనం తీసుకున్న వాళ్ళకైతే మనం ఇవ్వాలి. ఆ ప్లేట్ని అయితే వాళ్ళు తీసుకొని వెళ్ళాలన్నమాట.
వస్తున్నా.
ఇప్పుడు ఒక వాయనం మా పిండి తీసుకొని పోయిద్దా?
పెద్ద వాయనం.
పిండి గారు తీసుకొని పోయిద్ది, మొత్తం నువ్వే తిని పిండిగా. దా తినవా? అసలే మేము తొమ్మిది తొమ్మిది
పదకొండు.
పదకొండు వేసినాం మేము.
నువ్వు ఆడిపించుకోకూడదు
శిరీష పేపర్ చెప్పు. వదిన తీసుకెళ్ళి
ఈ వాయనం మొత్తం నువ్వే తినాలి పిన్ను,
ప్లేస్
ఎవరికి ఇవ్వకూడదు.
ఆ.
మీ పిన్ని ఒక్కతే తినాలంటవా?
మా పిన్న ఒకటి తినాలి.
అంటే నేను పిన్ని అంటున్న వరుసైన వాళ్ళు తీసుకోవాలి అనేసి అనుకుంటున్నారు కదా, ఇక్కడ నాకైతే తన పిన్నే అవుతుంది.
ఆ, సరే.
అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి, సొంత చెల్లి కాదు, బాబాయ్ కూతురు. అందుకని నాకు పిన్నే అనే అలవాటు అనమాట. కాకపోతే తనది కూడా మా అత్తగారు వాళ్ళ ఊరే కాబట్టి వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళకి వేరే వరుస, నాకు వేరే వరుస, అందుకని నేను పిన్ని అంట. అందుకని నాకు తన వరుస కాదు. మా శిరీషకి ఇక ఎవరు లేరు అనేసి తీసుకునే వాళ్ళు ఇక ఆ వరుస ప్రకారం తీసుకుందనమాట అది. అందుకనే తను తీసుకుంది ఈసారి, నేను తీసుకోకుండా. ఇప్పుడు వాయనం కూడా ఇచ్చుకోవటం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము వీటన్నింటినీ తీసుకొని ముత్యాలమ్మ తల్లి గుడికైతే వెళ్ళాలి. అంటే నేను చెప్పాను కదా ముత్యాలమ్మ తల్లికి పెట్టుకుంటున్నాం అనేసి, కాబట్టి ఇప్పుడు మనం చేసుకున్న ప్రసాదాలు, కొబ్బరికాయలు, అలాగే కోడి, ఇంకా మనం తెచ్చుకున్న చీరలు కూడా, అంటే చీరలు కూడా పెట్టుకుంటారు అమ్మవారికి కాబట్టి చీరలను కూడా తీసుకొని మనమైతే గుడికి వెళ్ళాలన్నమాట. గుడి అయితే మా ఇంటి పక్కనే ఉంటుంది. మా ఇంటి పక్కనే కాబట్టి మేమైతే వీటన్నింటినీ తీసుకోవడం అందరం కలిసి అయితే గుడికైతే వెళ్ళిపోయాము. చూసారు కదా, ఆల్రెడీ చాలామంది వచ్చారు గుడికైతే. చిన్న గుడే కాకపోతే చాలా పవర్ఫుల్ అమ్మవారు. మనం ఏదనుకున్నా కోరిక నెరవేరుతుంది. అలాగే గ్రామదేవత అంటారు కదా, అలా అన్నమాట. ఖచ్చితంగా మనం ఎక్కడికన్నా బయటకు వెళ్ళినా ఏది చేసినా సరే అమ్మవారికి అయితే ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టే వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ గుడి అయితే మాకు ఇంటి పక్కనే. ఫస్ట్ అయితే అమ్మవారికి అయితే నీళ్లు చల్లేసి, అంటే శుభ్రంగా కడుగుతారు, కాకపోతే అప్పుడే పూజ చేశారనేసి మేమైతే ఉట్టిగానే నీళ్లు చల్లేసి పసుపు కుంకాలు అయితే పెట్టేసినాం. చూసారు కదా, ఇలా అందరూ కూడా పసుపు కుంకాలతో అమ్మవారిని అయితే అలంకరిస్తారు.
జరుగు,
ఫస్ట్ పసుపా?
జరగండి, వాళ్ళు కొని వస్తారట, జరగండి.
మనం తెచ్చిన పసుపు కుంకాలు పూలు అందరం కూడా అమ్మవారికి వేసేసి నిండుగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత మనం కంకణాలు, అలాగే అమ్మవారికి పత్తితో చేసిన మాల అదంతా ఉంది కదా, దూదితో చేసింది, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా వరుసగా అమ్మవారికి అయితే వేయాలి.
వేసిన మీరు వేయండి, వెయ్యి
వేసాను, మీరు వేసారు.
తాట
ఆ దారానికి వద్దా?
ఇక్కడ పోతురాజుకు కూడా మా అత్తయ్య గారు అయితే వేస్తున్నారు. ఖచ్చితంగా అమ్మవారికి వేసినప్పుడు పోతురాజుకు కూడా వేసుకోవాలి.
బొట్టు పెట్టాక బొట్టు పెట్టుకున్నాను.
పెట్టుకోవాలి.
ఇలా చేసేసిన తర్వాత అగరబస్తీలు అలాగే దీపాన్ని కూడా వెలిగించేసుకొని మనం తెచ్చుకున్న ప్రసాదాలు కూడా అమ్మవారికి అయితే నైవేద్యంగా చూపెట్టాలి. ఆ తర్వాత మనం చీరలు తెచ్చినాం కదా, అవి కూడా అమ్మవారి పైన అయితే వేయాలన్నమాట.
బొట్టు పెట్టుకోండి, బొట్టు బొట్టు పెట్టుకోండి.
మమ్మీ పసుపు వేస్తుంది.
వెయ్యి.
ఏది పసుపు?
ఆ గో గిన్నెలో ఉంది.
చీరలు పెట్టాలి కానీ వాళ్ళు తీసాక మనం పెడదాం.
చీరలు పసుపు రాయండి, కొద్దిగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి.
ఇలా అందరూ కూడా
పసుపు పెద్ద
ఆడే ఉంది.
ఇలా అందరూ కూడా పసుపు కుంకుమ వేసిన తర్వాత మనం తెచ్చిన చీరలు ఉన్నాయి కదా, వాటికైతే గంధం అలాగే కుంకుమ కూడా బొట్లు పెట్టేసి వీటిని అయితే అమ్మవారి పైన అయితే వెయ్యాలి.
ఎటు కుంకుమ వేసినవా? వేస్తారా? ఇటా ఇటు ఇటు అంటే అవుతుంది అంట జనండి.
బావగారు పెట్టాలి.
పెడతా. అయిపోయిందా?
Side please.
ఇక్కడ వెలిగలేదే అవుతుంది.
ఇంకెక్కడ మనకి అక్కడ ఉంది.
ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ వెలిగలేదమ్మా. లేవా వదులు?
అలాగే ఈసారి అయితే మేమిద్దరం కూడా చీరను పెట్టాలి అనేసి అనుకున్నాం.
తెచ్చా కానీ ఒకటే మిగిలింది. అట్లా పెడదామా? అట్లా పెడదాం.
అందుకని అది కూడా చీర తెచ్చింది, నేను కూడా చీరను
వాళ్ళు తీసుకున్నా పెడదాం. తీసేద్దాం.
దండ పెడుతున్నారు
తెచ్చేసుకొని ఇద్దరం కూడా అమ్మవారికి అయితే చీరలు పెట్టుకున్నాము.
పెట్టు, వాటి మీద పెట్టినా ఏం కాదు, పెట్టు.
ఎట్లా లేకపోతే
పెట్టండి.
ఎట్లా ఎలా ఎట్లా ఎలా?
ఇట్లా అటు పెట్టు అమ్మా. ఆగా కొడుకు.
అంతేనండి, చీరలు కూడా వేసేసుకొని ప్రసాదం కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకున్నామంటే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇది కూడా అట్లా ఇప్పేసి.
కోడిని కో కొబ్బరికాయ కొట్టి కోడిని కూడా కోసామంటే పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. అలాగే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే, అంటే మా అత్తగారి సైడ్ అయితే ఎవరికి వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. కాకపోతే మేమైతే మా మూడెల్లులు ఉంటాయి, మా పెద్దత్తగారు వాళ్ళు, మా చిన్నత్తగారు అలా అనేసి మేము ముగ్గురం కలిసి పెట్టుకుంటూ ఉంటాము. కాకపోతే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే మా బజార్ ఉంటుంది కదా, ఆ బజార్ అందరూ కలిసి ఒకటే రోజు ఒకటేసారి పెట్టుకుంటూ ఉంటారనమాట. అలాగే మా అమ్మ వాళ్ళు బోనాలు కూడా చేస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో కూడా మాకు మైసమ్మ తల్లి ఉంది మా ఊర్లో, అక్కడ బోనాలు చేస్తారు. అలాగే శ్రావణ మాసంలో అయితే ముత్యాలమ్మ తల్లికి కూడా పెట్టుకుంటారు. కానీ మా అత్తయ్య వాళ్ళు అయితే ఇక్కడ ముత్యాలమ్మ తల్లికి ఒకటే పెట్టుకుంటారు కాబట్టి మేమైతే ఎక్కువగా శ్రావణ మాసంలో ఇలానే చేస్తాం పూజ. మీ సైడు ఎలా చేస్తారు, ఎప్పుడు పెట్టుకుంటారు అన్నదైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.